పార్కులో ఇది గుర్రం ఆకారంలో ఉంది కదా, సోఫా, కుర్చీ, ఇది ఎలాగైనా ఉపయోగించుకోవచ్చు కదా. అచ్చంగా గుర్రం చెక్కినట్టే ఉంది. ఈ చల్లటి చెట్ల కింద. ఓ, నేను యూట్యూబ్ తీస్తున్నా కదా, అక్కడ ఆ అబ్బాయి కూడా యూట్యూబ్ చూస్తున్నావా, వీడియో చూస్తున్నావా, రీల్స్ చూస్తున్నావా? సరే సరే, తర్వాత నాది కూడా యూట్యూబ్లో వస్తే చూడు. మాది Mythili Nidhi channel. Hi. మంచిగా గుర్రానికి అదే దగ్గరకు వెనకకు వచ్చి ఇక వెనక్కి పోదాంపా, ఇంకేమన్నా చూద్దాంపా. అమ్మో ఈడ అదే ఉడతా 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 కనిపిస్తుందా మనకి దగ్గరికి? మా ఛానల్లో పడుతుందా ఈ ఉడత? చూద్దాం. అయ్యా, ఇది దూరం నుంచే తీయాలేమో ఈ ఉడతను. అయ్యా పారిపోతుంది ఉడత. ఉడతా ఉడతా ఊచి ఎక్కడికి వెళ్తావు? అరే రే, ఎందుకట్లా పారిపోతున్నావు? అమ్మా దాన్ని పెద్దగా చేసి చూసుకోవాలి. అమ్మా ఉడతా, అరే ఎనికే పోతుందా ఉడతా? సరే.